సో కొండంత నిధి ఎక్కడ? కొండంత నిధి అనగానే ఒక క్వశ్చన్ మార్క్, కొండంత నిధి ఏంటి అని చెప్పి మనకి తెలిసిందే. పూర్వకాలంలో వాళ్ళు నిధులు భూమి కింద, అలాగే కొన్ని పర్వతాలలో, ఇలా దీవుల్లో రకరకాలుగా దాచిపెట్టేవారని చెప్పి మనకు తెలుసు. మన ఇండియన్ కల్చర్లో చెప్పుకోవాలంటే గుళ్ళలో దాచిపెట్టేవారని, లేదా ఇంటి కింద భాగాల్లోనే బావుల్లో ఇలా దాచిపెట్టేవాళ్ళని చెప్పి, వారు తప్ప ఇంకొకళ్ళు తీయడానికి వీల్లేని కట్టుదిట్టమైనటువంటి నిబంధనలు పెట్టేవాళ్ళని చెప్పి తెలుసు. అయితే మనకి ప్రపంచ చరిత్రగాంచినటువంటి కథనాల్లో ఒక కథనం ఈ కథనం. దీని పేరు the mystery of Oak Island. అంటే ఒక కొండంత నిధి ఈ ఐలాండ్లో ఉందంట. ఆ ఐలాండ్లో నిధి అంతుంటే మరెవ్వరూ వెళ్ళి తీయలేదా అన్న డౌట్ వచ్చింది. ఒకవేళ తీద్దామని వెళ్ళినా వాళ్ళకి ఏమైంది? సో అదంతా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిస్టరీ కథనాల్లో ఒక రకమైన కిక్ ఉంటుందంట. అయితే ఈ దీవి రహస్యం కూడా అలాంటిదే. ఏంటంటే 18వ శతాబ్దంలోని కెనడీ చెందిన ఒక దీవిలో సముద్రపు దొంగలు భారీ నిధులను దాచేవారన్న విషయం బయటకు వచ్చిందంట ఒకరోజు. కానీ ఎక్కడ దాచారన్నది మాత్రం తెలీదు. సో ఆ ఐలాండ్లో అయితే నిధి ఉంది. సో ఆ నిధి ఎక్కడుంది అని చెప్పి ఆ నిధిని వెతకడానికి చాలామంది వెళ్ళారంట. కేవలం నిధి ఉంటేనా, కానీ ఆ నిధితో పాటు చాలా విలువైనటువంటి కళాఖండాలు కూడా దాచారంట. అయితే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రచయిత అయిన షేక్స్పియర్ గారు రాసినటువంటి హోలీ గ్రెయిల్ అనే పుస్తకం, లేదా ఆర్క్ ఆఫ్ the covenant అనే బుక్ కూడా అందులో ఉందని తెలిసిందంట. వందల ఏళ్ళగా వేరెవ్వరూ ఈ ప్రాంతాల్లో తవ్వకాలు జరపగా రకరకాలుగా వీళ్ళకి కొన్ని శిలాఫలకాలని వస్తువులన్నీ దొరికాయంట. అయితే వీటికి కార్బన్ డేటింగ్ మెథడ్ చేసి ఎంతటి పురాతనమైనటువంటి వస్తువులని తెలుసుకోగా ఇవి కొన్ని వందల ఏళ్ళ నాటివన్నది మాత్రం బయటపడింది ఆ కార్బన్ డేటింగ్ మెథడ్లో. అయితే మనం ఇక్కడే స్టే చేసి దీన్ని ఎలాగన్నా బయటకు తీయాలని చెప్పి ట్రై కూడా చేశారంట. కానీ బట్ వాళ్ళకి అది దొరకలేదు. కానీ మొదట్లో పరిశోధకులు ఒక ఏరియాలో డిగ్ చేశారు కదా, ఆ డిగ్ చేసిన ఒక ఏరియాని ఏదైతే ఆ ప్లేస్ ఉందో దానికి ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్కి ఒక పేరు పెట్టారు, ఏమని, the money pit అని కూడా పిలుస్తారంట. సో అక్కడ నిధి ఉండొచ్చేమో అని చెప్పి.
ఈ స్టోరీలో ఏంటంటే ఇంకొక చిన్న ట్విస్ట్ ఉంది. నిధి దొరకాలి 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 అని చెప్పి తవ్వకాలు జరిపారు, నిధి దొరకలేదా, మరి అక్కడ నిధి లేదా అన్న డౌట్ రావచ్చు. కానీ ఆ నిధి దగ్గర ఒక ట్విస్ట్ ఏంటంటే ఆ నిధికి ఒక శాపం ఉన్నట్టు, ఆ నిధి కోసం వెతికితే వారిలో ఏడుగురు చనిపోయాకే ఆ నిధి దొరుకుతుందన్న నమ్మకం ఒకటి ఉంటుందంట. అయితే తవ్వకాలు జరపడానికి వెళ్ళిన వాళ్ళలో ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయారంట. సో నెక్స్ట్ ఎవరు చనిపోతారో వారు చనిపోయాకే నిధి దొరుకుతుందనే ప్రశ్నలు ఆసక్తి రేపుతున్నాయి. సో ఇప్పుడు ఒక 10 మంది తవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక ఆరుగురు చనిపోయినాక ఏడో వ్యక్తి చనిపోతే తప్పితే ఆ నిధి దొరకదు. సో ఆరుగురు చచ్చిపోయాక వాళ్ళు ఇంకా ఇంతమంది చచ్చిపోయాక మేము ఎందుకు ఉండాలన్న ఇదితో కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా కొంతమంది ట్రై చేసి కూడా ఉండొచ్చు. సో ఇంకా ముందుకు వెళ్తే స్టోరీలో అసలు నిధి ఎవరు దాచారు, ఎందుకు దాచారు? అయితే ఈ ప్రపంచంలో గుప్త నిధుల ప్రదేశాలు చాలా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నిధుల కోసం పాత కట్టడాల దగ్గర అక్రమ తవ్వకాలు జరుపుతూ ఉంటారు. అయితే ఓక్ దీవిలో ఒక నిధి అంతా ఇంతా కాదు, కుప్పలుగా ఉందనే నమ్మకం ఉందంట. ఓక్ దీవి అమెరికా పక్కన సముద్రంలో ఉంటుందంట. పూర్వం సముద్ర దొంగలు నౌకల్లో అక్రమంగా ప్రవేశించి వాటిలో ప్రయాణించిన వారి దగ్గర ఉన్నటువంటి నిధులు, డబ్బు, నగదు అన్నీ లాక్కొని తాము కొల్లగొట్టిన నిధులన్నీ పూర్తిగా సముద్రంలో ఉన్నటువంటి ఈ ఓక్ దీవిలో తీసుకొచ్చి దాచిపెట్టేవారంట. సో ఈ నిధి ఎక్కడి నుంచి వచ్చింది? సముద్ర దొంగలు తెచ్చిపెట్టారు. సో సముద్ర దొంగలు జమ చేసినటువంటి నిధి మొత్తం ఒక కొండంతగా తయారైందని చెప్పి అది దొరికితే ప్రపంచంలోనే ధనవంతులుగా మారిపోతారు అన్నది మాత్రం నిజం అని చెప్పి చాలామంది నమ్ముతున్నారు. ఇప్పటికీ ఈ నిధి కోసం అన్వేషణలు, తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ నిధి సంపాదించాలంటే ఒకటే దారి, వెళ్ళిన వాళ్ళలో ఏడుగురు చచ్చిపోవాలి. ఏడుగురు చచ్చిపోతే కానీ ఈ నిధి దొరకదు అన్న శాపం ఒకటి ఉందని కూడా గట్టిగా నమ్ముతున్నారు. సో చూద్దాం, 200 సంవత్సరాల పైగా హిస్టరీ ఉన్నటువంటి ఈ నిధి ఎప్పుడు దొరుకుతుంది, అసలు నిధి అన్నది ఉన్నదా లేదా, ఉంటే ఎక్కడుంది, అది ఎప్పుడు వస్తుంది? Let's wait and see.